idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Rahul Gandhi చేసిన ఆరోపణలపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. బెంగళూరు సెంటర్లో మహదేవపురం నియోజకవర్గం అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం బెంగళూరు టోటల్ సెగ్మెంట్లో ఓవరాల్గా ఆరు సెగ్మెంట్లలో కాంగ్రెస్ విజయం సాధిస్తే, ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ విజయం సాధిస్తే, ఒక్క మహదేవపురం అసెంబ్లీ సెగ్మెంట్ నియోజకవర్గం మాత్రం బీజేపీ గెలుచుకుంది. అది కూడా ఒక లక్ష పద్నాలుగు వేల ఓట్లు బీజేపీకి సొంతమయ్యాయి. దాదాపు బీజేపీ కూడా ముప్పై మూడు వేలు ముప్పై రెండు వేలు సుమారుగా ఎబో ఓట్లతో అక్కడ విజయం సాధించింది. ఆరు చోట్ల కాంగ్రెస్ వచ్చి ఒక్క చోట ఓడిపోయినందుకు గాను ఇవి మనం సామాన్యులు విమర్శిస్తున్నవి కాదు, లేకపోతే విశ్లేషకులు వేరే రాజకీయ నాయకులు కాదు, స్వయంగా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ మహదేవపురానికి సంబంధించి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి ఎందుకు కారణాలు, ఆరు చోట్ల గెలిచి ఒక్క చోట ఎలా ఓడిపోయాము అనే ప్రక్రియలో భాగంగా ఆయన ఈ ఆ రోజున ప్రెస్ మీట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించినటువంటి బండిల్స్ ఓటర్స్ లిస్టుని వెరిఫై, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్ జాబితాని ఈసీ నుంచి తీసుకొని మరీ ఆయన ఈ క్రాస్ చెకింగ్, ఈ ఫ్రాడ్ని బయట పెడుతున్నాను అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సరే, ఈ ఎన్నికల్లో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఫ్రాడ్ అనేది జరిగిందా లేదా, నిజంగా తప్పిదాలు జరిగాయా లేదా అనేది ఈసీ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. రాహుల్ గాంధీ ఏదో కామెంట్స్ రూపంలోనో ఒక పొలిటికల్ వేలోనో మాట్లాడి ఉండుంటే పట్టించుకునేవాడు కాదేమో, లేకపోతే ఇంత పెద్ద చర్చకు దారితీసేది కాకపోవచ్చు. కానీ ఆయన సాక్ష్యాలతో ఎలా ఓటర్ ఫ్రాడ్ జరిగింది, ఓటర్ లిస్ట్ ఫ్రాడ్ జరిగింది అనేది ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఒక ఐదు రకాలుగా ఫైవ్ వేస్లో బిగ్గెస్ట్ స్కామ్ ఇన్ ఇండియా అంటూ, లేకపోతే it's cheater to voters, పెద్ద ఎత్తున ఓటర్లను చీట్ చేశారు ఈ దేశాన్ని ఎలక్షన్ కమిషన్ అధికార పార్టీ కలిసి ఎంతో పెద్ద మోసం చేసింది, ఎలక్షన్ కమిషన్ సహకారంతోనే బీజేపీ అక్కడ విజయం సాధించగలిగింది అనేది ఆయన ఆరోపణ. దాంట్లో భాగంగా ఎలా తప్పిదాలు జరిగాయి, ఎంత ఎలా మోసాలు జరిగాయి, ఎంత ఫ్రాడ్ జరిగింది ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి, అంటే వారు చేశారని కాదు, వారు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు, ఎంత సపోర్ట్ చేశారు బీజేపీ కన్నా దానికి ఆయన ఆధారాలు సాక్ష్యాలతో సహా బయటపెట్టాడు.
మొట్టమొదటిది సింపుల్ అండ్ వేలో క్లుప్తంగా చెప్తాను. ఐదు రకాలుగా ఓటర్స్ ఫ్రాడింగ్ అనేది ఈ దేశంలో జరిగింది. బడా బిగ్ స్కామ్, బడా బిగ్ ఫ్రాడ్, ప్రజాస్వామిక దేశంలో చాలా దారుణం. ఇటువంటి విషయాల్లో కూడా ఎన్నికల కమిషన్ పట్టించుకోకుండా ఉండటమే బీజేపీ విజయానికి కారణం అనేది ఆయన ఆరోపణలు. ఈ ఆరోపణల మీద ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఏ విధమైన స్పందన వచ్చినట్లు కానీ, లేకపోతే వివరణ ఇచ్చినట్లు కానీ, లేదు ఇదంతా తప్పు, ఆయన వేరే రాజకీయ ఉద్దేశంతోనే చేస్తున్నారని కానీ ఏ రకమైనటువంటి కామెంట్ కానీ లేకపోతే ఎక్స్ప్లెనేషన్ కానీ ఇచ్చినటువంటి వార్తలు ఎక్కడా కూడా ప్రస్తుతానికి రాలేదు. అందరూ కూడా ఒక్క ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్సే కాదు, భారతదేశంలో తమ ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఓటరు కూడా రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై ఈసీ ఏ విధంగా స్పందిస్తుంది, నిజమని ఒప్పుకుంటుందా లేకపోతే ఏ రకంగా వివరణ ఇచ్చుకుంటుంది అనేది అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఇది. ఈసీ should answer, కంపల్సరిగా ఈసీ ఇప్పుడు సమాధానం చెప్పి తీరాలి అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తోంది. ఇక ఆయన చెప్పిన వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే డూప్లికేట్ ఓట్స్. అంటే ఒకే వ్యక్తి నాలుగు ఐదు చోట్ల ఓటు హక్కు కలిగి ఉన్నాడు. ఒక మనిషికి నాలుగైదు ఓట్లు, రాష్ట్రంలోనో లేకపోతే ఆ నియోజకవర్గంలోనే అయినా కూడా ఒకే ఓటు నాలుగైదు చోట్ల ఉంది ఒకే వ్యక్తికి. ఇక రెండోది బల్క్ ఓటింగ్స్. ఒకే అడ్రస్లో ఇరవై ముప్పై నలభై ఓట్స్ ఎలా ఉన్నాయి, ఒకే అడ్రస్కి సంబంధించినటువంటి ఓట్స్ ఎలా వచ్చాయి. మూడోది మిస్యూజింగ్, మిస్ఇన్ఫర్మేషన్ అంటారు. అంటే సరిగ్గా వారి పేర్లు, వారి డేట్ ఆఫ్ బర్త్స్ లేకపోతే వారి అడ్రసెస్ సరిగ్గా లేకపోవడం, ఇన్వాలిడ్ ఓటర్స్, వారి ఇన్ఫర్మేషన్ ఏది కూడా కరెక్ట్గా ఉండదు, అదొకటి. నాలుగవది అన్ఐడెంటిఫికల్ ఓటర్స్, అంటే వాళ్ళు ఓటర్సే కానీ గుర్తించలేని విధంగా ఉంటారు. వారు ఎక్కడో ఒక చోట ఓటర్స్ కానీ ఇక్కడ కాదు, వాళ్ళ ఫొటోస్ చిన్నగా ఉంటాయి, లేదంటే కనుక అసలు ఫోటోనే ఉండదు. ఇన్వాలిడ్ నేమ్స్, ఇన్వాలిడ్ అడ్రస్, ఇలా ఇన్వాలిడ్ ఫోటో ఐడెంటిఫికేషన్ అంటే unidentification voters, misusing form six అంటే ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాలు నిండి కొత్తగా ఓటు హక్కు వినియోగించుకోవటానికి అప్లై చేసిన వారిలో కూడా thirty years, thirty three years, forty years వారు కూడా అప్లై చేశారు. అసలు వాళ్ళకి ఫామ్ సిక్స్ సిక్స్ అంటేనే కొత్తగా ఓటు హక్కు వి వినియోగించుకోవటానికి ఓటు అభ్యర్థించే ఫామ్ అన్నమాట. ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళు అప్లై చేస్తూ ఉంటారు. కానీ థర్టీ ఇయర్స్, ఫార్టీ ఇయర్స్ నిండిన వాళ్ళు కూడా అప్లై చేశారు. అంటే వాళ్ళు ఆల్రెడీ ఓటు ఉంది, మళ్ళీ ఫామ్ సిక్స్ అప్లై చేశారు, కొత్త ఓటు. ఇట్లా ఐదు రకాలుగా ఈ మహదేవపురం నియోజకవర్గంలో దాదాపు ఒక లక్ష రెండు వేల పైచిలుకు ఓట్లు ఇలా ఫ్రాడ్ జరిగాయి. ఈసీ దానికి సహకరించింది, సహకరించడం వల్లే బీజేపీ గెలిచింది అనేది ఆయన చేస్తున్నటువంటి అతిపెద్ద ఆరోపణ. చాలా చక్కగా ప్రజెంటేషన్ రూపంలో సాక్ష్యాలతో సహా ఒక్కొక్కటి one by one, step by step ఈ ఫైవ్ వేస్లో ఈ ఐదు రకాలుగా ఓటు ఎలా ఫ్రాడ్ జరిగింది, ఈసీ దానికి ఎలా సహకరించింది, బీజేపీ దాన్ని ఎలా యూజ్ చేసుకుంది, ఇద్దరూ కలిసి అధికారంలోకి ఎలా వచ్చారు, రాగలిగారు, రావటానికి గల ఆ వేస్ ఏంటనేది చాలా చక్కగా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని వివరిస్తూ కూడా దేశం ముందు ఉంచాడు. ప్రజలు మీరే ఆలోచించాలి అంటూ కూడా తను ఏమీ కూడా ఇది ఇంకా డైరెక్ట్గా చెప్పాలి అని అంటే ఇది ఎలా జరుగుతోందో నాకు ఆన్సర్ కావాలి అంటున్నాడు. ఇక్కడ ఫ్రాడ్ ఓకే సరే, మీ దృష్టిలో తప్పు జరగలేదని అనుకుందాం, కానీ డూప్లికేట్స్ ఓట్స్ ఎలా వచ్చాయి, ఇన్వాలిడేషన్ ఫొటోస్తో కూడిన ఓటర్ ఐడీస్ ఎలా వచ్చాయి, ఒకే ఓటర్ నాలుగు చోట్ల ఓటు హక్కు ఎలా కలిగి ఉన్నాడు, ఒకే ఇంట్లో ఇరవై ముప్పై నలభై ఓట్స్ ఒకే అడ్రస్కి సంబంధించి ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఇరవై ముప్పై ఓట్స్ ఎలా వచ్చాయి సేమ్ అడ్రస్లో, కానీ ఆ అడ్రస్లో ఎవరు ఉండట్లేదు, ఎందుకు క్రాస్ చెక్ చేయలేదు? ఫామ్ సిక్స్ అనేది కొత్తగా ఓటు హక్కు అభ్యర్థించే వాళ్ళకి కదా, ముప్పై నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పైబడిన వాళ్ళు కూడా ఫామ్ సిక్స్ని ఎలా అప్లై చేశారు, దాన్ని మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు, ఇది ఆయన అడుగుతున్నటువంటి క్వశ్చన్స్. ఇవన్నీ మరి సాక్ష్యాలతో చూపిస్తున్నాను, వీటికి మీ సమాధానం ఏంటి అనేది ఆయన ఆరోపణ. దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి ఆన్సర్ రాకపోవటం, వివరణ ఇవ్వకపోవటం, కనీసం అది తప్పు, ఎస్ అలా జరగలేదు, త్వరలోనే మేము అన్నీ కూడా వెల్లడిస్తామని కనీస స్టేట్మెంట్ కూడా రాకపోవడం ఇప్పుడు ఒక సీరియస్ చర్చకు దారితీసింది. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఈసీ ఎటువంటి సమాధానం చెప్తుంది, ఏ రకంగా రాహుల్ గాంధీ కామెంట్స్ రాంగ్ అని ప్రూవ్ చేయాలనుకుంటుంది, లేదా అసలు వాటిని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అనే ధోరణిలో ఉందా, ఈసీని ప్రశ్నిస్తే సరిపోదు, సాక్ష్యాలు చూపిస్తే సరిపోదు, ఇంతకు మించి ఇంకేమన్నా చేయాలా, పోనీ అదైనా చెప్పండి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో పబ్లిక్ అడుగుతున్నటువంటి క్వశ్చన్స్. ప్రతి ఒక్కరికి ఎలక్షన్స్ టైంలో ఎంత విధంగా ఫ్రాడ్ జరుగుతోంది, ఎంత దారుణంగా జరుగుతాయి, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ రీతిలో చేస్తే ప్రతిపక్షంలో ఉండి అధికారంలోకి రావాలనుకుంటున్న వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చేస్తారు. ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట తప్పిదాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇంత ఘోరమైన తప్పిదాలు ఈసీ సమక్షంలో, ఈసీ అండర్లో ఎలా జరిగాయి, ఎలా ఇంత పెద్ద ఫ్రాడ్ అనేది, ఓటింగ్ మిస్యూజ్ అయ్యింది, ఓటర్ జాబితా కూడా అవకతవకలు తప్పుడు తడకలతో ఉన్నాయనేది ఆయన ఆరోపిస్తున్నటువంటి పెద్ద స్టేట్మెంట్ అనుకోండి, లేకపోతే డైరెక్ట్ కామెంట్ అనుకుందాం, లేదంటే కనుక ఈసీ మీద నేరుగానే ఒక నింద మోపాడు ఆయన. ఈ భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ అనేది సరిగా పనిచేయటం లేదు, అధికార పార్టీతో కుంభక్కయ్యి వారికి కావాల్సిన చోట విజయానికి దోహదపడుతోంది, దానికి సంబంధించిన ఆధారాలు ఇదిగోండి అనేది ఆయన చూపించినటువంటి క్లియర్ కట్ పిక్చర్. సో దేశం మొత్తం కూడా ముఖ్యంగా నిజంగా ఓటు వేసి ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఇండియన్ సిటిజన్ తన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి, తన దేశ అభివృద్ధికి ఆలోచించే ప్రతి ఒక్క ఓటరు ఎదురు చూస్తున్నాడు ఈసీ సమాధానం కోసం. చూద్దాం. కానీ కొన్ని వార్తాపత్రికలు, కొన్ని వీడియోస్ కనుక కొంతమంది చెబుతున్న అనాలిసిస్ వింటూ ఉంటే చాలా కూడా బాధేస్తుంది. బీజేపీకి సపోర్ట్ చేస్తూ, ఈసీకి సపోర్ట్ చేస్తూ రాహుల్ గాంధీని తప్పుపడుతున్నారు. ఇంత పెద్ద సాక్ష్యాలతో ఆ ఒక వ్యక్తి, సరే ఇక్కడ మనం కాంగ్రెస్కి సపోర్టా బీజేపీ సపోర్టా అనేది కూడా కాదు, ఒక వ్యక్తి సరే అది రాహుల్ కాకపోయినా ఇంకొకరైనా సరే తీసుకుందాం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఇంత పెద్ద ఫ్రాడ్ జరిగింది, ఓటింగ్ వ్యవస్థలోనే తప్పు ఉంది, ఈసీ దీనికి సమాధానం చెప్పి తీరాలి, ఇంత పెద్ద ఐదు రకాలుగా మీరు ఒక నియోజకవర్గంలో ఇంత దారుణంగా ఓటింగ్ అనే వ్యవస్థను దారి మళ్లించి భ్రష్టు పట్టించి మీ సొంతగా సొంత ప్రయోజనానికి సొంత విజయానికి వినియోగించుకున్నారు, దీనికి మీ సమాధానం ఏంటి అని అడగటం తప్ప అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఈ దేశంలో ఉండాల్సిన వాళ్ళే కాదు, అసలు ఈ దేశంలో ఓటు హక్కు మీరు క్యాన్సిల్ చేసుకొని వేరే దేశాలకి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే భారతదేశంలో నిజంగా ఓటు వేసి ఈ ఇండియన్ సిటిజన్ అనిపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈసీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. అలా కాదు, రాహుల్ చెప్పింది తప్పు, లేకపోతే అతను తన అధికారం కోసం అధికారంలో రావటం కోసం ఏవో నిందలు వస్తున్నాడు, ఓకే అలాగే అనుకుందాం, దానికి సమాధానం అయితే చెప్పి తీరాలి కదా. మాటలతోనో కామెంట్స్తోనో ఏదో పొలిటికల్ వేలో మాట్లాడాడంటే అనుకుందాము, కానీ సాక్ష్యాలు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అవి ఈసీ ఇచ్చినవే కదా, వాటి సంగతి ఏంటి అనేది మరికొందరు ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. సో వీటన్నిటి మధ్య కూడా ఇప్పుడు దేశంలో ఈసీ ఎలక్షన్ కమిషన్ మీద, ఇక్కడ జరిగిన ఓటింగ్ వ్యవస్థ మీద ఒక్క మహదేవపురంలోనే కాదు ప్రతి చోట కూడా ఏమో ఇలాగే జరిగి ఉండవచ్చేమో అన్న ఆలోచనలోకి వెళ్ళిపోయారు ప్రతి ఓటర్ కూడా. అలాగే రాహుల్ గాంధీ చెప్పిన స్టేట్మెంట్ కూడా అదే, ఒక్క మహదేవపురంలోనే కాదు దేశంలో చాలా చోట్ల కూడా ఇలాంటి అవకతవకలతో కూడినటువంటి ఓటింగే ఓటింగే జరిగింది అనేది ఆయన చేసినటువంటి ఇంకొక ఆరోపణ. దీనికి బయటకు తీసుకురావాలి అంటే కనుక మాన్యువల్గా సాధ్యం కాదు. మేము కాబట్టి ఆరు నెలల నుంచి శ్రమపడి ఇంత ఎనాలసిస్ చేసి క్రాస్ చెక్ చేయడం వల్లే మాకు ఈ బయటకు వచ్చాయి. కానీ ప్రతి నియోజకవర్గంలో ఆరు నెలల సమయం తీసుకోవడం అంటే ఆషామాషి కూడా కాదు అంటూ తను ప్రాక్టికల్గానే చెప్పేశాడు. న్యాయస్థానాల ముందు అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ఓటర్ ముందు తన ప్రశ్నలు ఉంచి సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను అంటూ కూడా తన ప్రసంగాన్ని ముగించిన ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈసీ సమాధానం కోసం దేశ ఓటర్ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాడు. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.